kaakinaada జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామం నుండి వెళ్లే భక్తులను వమ్మంగి గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో పూజలు చేసుకోవడానికి కూడా 1500 రూపాయలు కట్టాలి, లేకపోతే బయటకు వెళ్లిపోండి అంటున్న పంతులు. ఇదేమిటని నిలదీసిన వాళ్ళని మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, ఇది మా డిమాండ్ అని అనుకుంటున్నారు. కనీసం 1500 కడతాను, దీనికి సంబంధించిన రిసిప్ట్ ఉందా అని అడిగితే రిసిప్ట్ మేము ఇవ్వం, మేము ఇలాగే చేస్తాం అని చాలా దృష్పదంగా మాట్లాడారు. ఇలాగే కొనసాగితే మన హిందుత్వం ఏమైపోతుందని గుడికి వెళ్లే మన భక్తులందరూ కూడా బలహీనులుగా మారుతున్నారు. గుడికి రావడానికి కూడా భయపడుతున్నారు. మన బలహీనతను ఇతర మతస్థులు బలంగా మార్చుకొని మత మార్పిడికి కూడా గురయ్యే అవకాశం ఉందని, ఇలాంటి బ్రాహ్మణుడి మీద తగిన చర్య తీసుకోవాలని NSTV ద్వారా కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే ఆ పంతులు గారికి తగిన బుద్ధి చెప్పాలని డిమాండ్ చేసిన బాధితులు.
అందరికీ జై శ్రీరామ్ అండి. మాది kaakinaada జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామం. ఈరోజు మా కుటుంబ సమేతంగా కలిసి మా దగ్గరలో ఉన్న వమ్మింగి శివాలయంలో మా పాపకి శాంతి హోమం జరిపించడానికి దేవాలయంకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మా కార్యక్రమం ఉదయం నుంచి మొత్తం అంతా కూడా కార్యక్రమం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చే సమయంలో అక్కడున్న బ్రాహ్మణ పంతులు గారు మమ్మల్ని ఆపి, ఇక్కడ మీరు పూజ చేసుకున్నందుకు గాను 1500 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వకపోతే కనుక
మాట్లాడకండి వెనకాల మీరు. అదే ఇవాళ మా కుటుంబంతో మేము పూజకి వెళ్ళామండి. పూజకి వెళ్తే వమ్మింగి వెళ్ళామండి.
ఏ ఊరమ్మా?
వమ్మింగి పూజకి వెళ్తే గుళ్ళోని పంతులు గారు డబ్బులు ఇవ్వలేదని మాట్లాడారండి. పూజ అయిపోయాకని
డబ్బులు దేనికమ్మా?
డబ్బులు అండి పూజకి అక్కడ చేసినందుకు 1500 ఇమ్మన్నారండి.
ఎంత?
1500 ఇవ్వలేదని అక్కడ ఇక్కడ చేర్చుకున్న వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, మేమేమో మాకు రాబడి రావట్లేదు, అలాగైతేనే ఇవ్వండి, లేకపోతే బయటకు పోండి అన్నారు.
అంటే డబ్బులు ఇస్తే మాత్రమే గుళ్ళో ఉండమన్నారు. డబ్బులు ఇవ్వకపోతే మాత్రం బయటకు వెళ్ళిపోమని చెప్పారు.
బయటకు వెళ్ళిపోమన్నారు.
నమస్కారం అండి. ఇలా మాది kaakinaada జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామం అండి. మా పక్కనున్న మమ్మీ శివాలయానికి ఇవాళ మేనకోళ్ళకి పూజలు చేయించినా కానీ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి పూజలు చేయించుండగా పూజ అయిపోయిన వెంటనే పూజారి గారు వచ్చి మామూలుగా 1500 ఇస్తే కానీ కుదరని కూర్చున్నారండి. 1500 ఇచ్చేసారు కానీ ఇచ్చి విధానం ఉంటేనే గుళ్ళోకి రమ్మంటున్నారండి. ఆయన మాట్లాడే మాట ఏం బాగోలేదండి అసలు. ఇలాంటి పూజారులు ఉండటం వల్ల మనకి హిందూ మతానికి చాలా చెడ్డ పేరు వస్తుందండి. మత మార్పుల కారణం కూడా ఇలాంటి పంతులు గారు ఉండటం వల్ల అండి. దేవుణ్ణి దండం పెట్టుకున్నాక నేను ఎప్పుడు కాపాడలేదంటండి ఆయనకి శివాలయంలోనే. 5 సంవత్సరాలు అవుతుందంటే ఆయన పూజారి కింద వచ్చి నేను ఎప్పుడు శివాలయంలో కాపాడలేదనేసి నువ్వు ఎవరైనా అడుగుతున్నారండి నన్ను.
ఇలా దేవుడి దగ్గరికి భక్తుడు వెళ్ళాడంటే డబ్బులు ఉంటేనే రమ్మంటున్నారండి ఆయన. ఆయన మాట్లాడి మాట విధానం అయితే ఏం బాగోలేదండి. ఇలా ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, లేదంటున్నారండి. ఒకవేళ డబ్బులు తీసుకుని విధానం ఉన్నదంటే మాకు రిసిప్ట్ ఇమ్మంటే రిసిప్ట్లు గట్రా మేము ఇవ్వండి అంటున్నారండి ఆయన. మరి దానికి ఆయన డిమాండ్ మరి వ్యాపారం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు, లేదా గుళ్ళో పూజారి కింద చేస్తున్నారో అర్థం అవ్వట్లేదండి ఆయన. ఇలాంటి పూజారి గారిని ఒకవేళ ఏమైనా తీసేసి విధానం ఉంటే ఒకవేళ తీసేయాలనేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఏమవుతాయండి, రేపు పొద్దున్న ఇంకొకరు అవుతారండి. కాకపోతే ఈ మీడియా ద్వారాగా ఇలాంటి పంతులు గారిని ఒకవేళ తీసేసి విధానం కూడా తీసేయాలండి. ఇంకో పంతులు గారిని చేసినా పర్లేదండి. ఇలా అయితే తగిన చర్యలు తీసుకుంటారని పంతులు గారికి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నామండి.
డిమాండ్ కాదు, ఇక్కడ 1500 ఇక్కడ చేయించుకోవాలని చెప్పాను నేను.
ఏది బయటికి వెళ్ళిపోయి ఎందుకన్నారు మీరు?
ఇక్కడ 1500 మీరు నాకు మొన్న ఫోన్ చేశాను కదా ఉత్తర కంచి నుంచి 1500 ఏండి మరి అయితే వెళ్ళిపోండి, మరి బయట చేసుకోండి.
మీకు సంబంధం ఏంటి బయటికి వెళ్ళిపోమన్నాకే? బయటికి వెళ్ళిపోమన్నాకేటి?
మరి ఎలా అప్పుడు ఇక్కడ టికెట్ ఉన్నప్పుడు ఇక్కడ టికెట్ కట్టాలి, కట్టే చేసుకోవాలి అంతే తప్ప రిసిప్ట్ ఎవరండి ఇక్కడ?
వెళ్దాం మేము, వెళ్తాం, మా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాం మేము, మాకు ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాం. టికెట్ ఏది? రిసిప్ట్ చూపించండి, దీనికి సంబంధించింది శివాలయంది ఇవ్వలేదు.
ఎక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు, ఎక్కడ ఎవరు మీకు పిడాప ఆదిగా ఏంటి దేవస్థానం ఏంటి?
రిసిప్ట్ లేకపోతే 1500 ఎలా పెడతారు మీరు? ఎందుకెవరు మరి?
కాబట్టి అచ్చుడు ఎలాగొస్తారు ఇక్కడికి వచ్చి?
1500 డిమాండ్ ఎలా చేస్తున్నారు?
అవునమ్మా, నేను చెప్పేది ఆలకిస్తున్నావా?
అవును, వాళ్ళకన్నా చెప్పండి ఒకసారి.
ఇక్కడికి వచ్చాక పని వాళ్ళు ఎవరు లేరు, పని వాడికి ఇవ్వాలి, గుడి కాదని గుడికి ఇవ్వాలి. అచ్చుడు ఉన్నాడు, ఉట్టు పుణ్యానికి కూర్చున్నాడు, అచ్చుడికి 500, దేవస్థానానికి 500, పనావిడికి 500. మీకు కాబట్టి వెళ్ళిపోతారా? ఏమండి చెప్పాను కదా, బాబు ఇక్కడికి అడిగాను, టికెట్ చెప్పాను, నువ్వు అడిగారు 1500 అని చెప్పాను నేను, చెప్పాను.
అవునండి, ఇచ్చేవాడు ఉంటాడు, ఇచ్చేవాడు ఉంటాడు, ఎవనోడు ఉంటాడండి.
మీతో నేను ఆయనతో చెప్పలేదు, అడగండి.
అప్పుడు ఏం చేస్తారా? ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వదా పూజ చేయించుకొని ఎవరు ఎక్కడ మీరు?
అదేంటి ఎవరు మరి ఎలా చేయించుకుంటావు?
డబ్బులు ఇవ్వదా పూజ చేయించుకొని ఎవరు ఎక్కడ మీరు? ఏ ఎందుకు చేయించుకునేవారు?
ఎలా చేసుకుంటావు? ఏ దేవస్థానం మరి టికెట్ రాకుండా ఎలా చేసుకుంటావు?
ఏ డబ్బులు లేనివాడు వస్తాడు, బయట పొమ్మంటారా? డబ్బులు లేనివాడు వస్తాడు, ఎలా చేసుకుంటారా?
ఎలా చేసుకుంటావు? ఎలా చేసుకుంటావు?
పొంతులు గారిని తీసుకొని చేయించుకుంటాం.
నీకు ఉట్ట పంతులు గారు తీసుకుని వస్తారు కాబట్టి 10 రోజులు డబ్బులు ఇవ్వకుండా వచ్చేస్తారు నీకు.
తీసుకుని వస్తామండి. అవును, ఆయన డబ్బులు ఇచ్చామండి, కరెక్టే, బాగానే ఉంది.
ఉట్టి వచ్చేస్తాడు నీకు.
అవును, ఇచ్చిన కాడికి ఇచ్చుకోవాలి, మీరు ఇచ్చిన కాడికి ఇచ్చుకోవాలి, ఇచ్చిన కాడికి ఇచ్చుకోవాలండి ఏదన్నా.
ఏ ఇచ్చి ఎవరికి ఇచ్చేస్తారు? ఏ నీకు ఇంటికి పౌరు వచ్చింది నీకు ఏమన్నా? ఏ నీకు ఇంటికి పౌరు వచ్చిందా?
అవును, మీ ఇప్పుడు మీరు ఇచ్చేదన్నా మాకన్నా, మీరు ఇచ్చేది మాకన్నా రిసిప్ట్ ఏం చేస్తారా?
లేకపోతే పెళ్ళి ఏం చేస్తుందా? లేకపోతే సాయంత్రం ఏం చేస్తుందా? నువ్వు ఇట్లా ఎలా ఎలా పెడితే ఇలా తల్లి మిగతా దేవతలు అడుక్కో, ఇక్కడ కాదు.
మాకు పని లేదు, మాకు పని ఏంటి, మాకు పని ఏంటి?
దా చూపిస్తుందా నీకు గుడి గుళ్ళో, దా దుర్గానే చూపిస్తుందా, కట్టుకుని చూపిస్తుందా, దా కట్టుకుదా, దా పక్కన రా, వన్నిపూడి వన్నిపూడి రండి అమ్మా చూపిస్తాను.
ఎవరు చూపిస్తారు? మాకు పని ఏంటి అంటున్నాను, మాకు పని ఏంటి? ఇక్కడ మా దేవాలయంలో, ఇక్కడ మా దేవాలయంలో మేము చేయించుకోవడం కూడా చెప్తున్నారు మీరు. మేము రావాల్సిన పని లేదండి ఎక్కడికైనా, మాకు తెలుసండి గుళ్ళు.
దా కట్టుకుని రా చూపిస్తాను, చందుపురా చూపిస్తాను, రా అయితే రా చూపిస్తాను రా. టికెట్లు ఎంత లేవో
ఎందుకు రావాల్సిన పని అండి అసలు?
వీడియో తీసుకో, తీసుకున్నా పర్వాలేదు, చూపించుకో, చేయించుకో, చేయించుకో, నీ ఇష్టం వచ్చిన వీడియో పెట్టుకో, నీ ఇష్టం వచ్చిన చేసుకో, డిమాండ్ చేస్తావు.
తీసుకుంటాను, ఎందుకు తీసుకుని ఖచ్చితంగా చేస్తాను, ఇది పెడతాను ఖచ్చితంగా చేస్తాను. అంటే మీకు డిమాండ్ చేస్తారు, ఏ గుళ్ళోకి రానివ్వరు.
రానివ్వరు అనలేదు, చేయించుకుంటావా?
మరి ఏమన్నారు? బయటికి బాగున్నారు, ఎందుకు పొమ్మన్నారు మీరు?
మరి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోయి చేయించుకున్నాను నేను, తప్పేముంది?
బయటికి ఎందుకు పొమ్మన్నారు చెప్పండి ఒకసారి. అది చెప్తున్నారా?
ఇప్పుడు డబ్బులు తగ్గడం కాదయ్యా, ఇస్తే ఇవ్వాలి, చేసుకో, ఇబ్బంది ఏముంది?
అదేట్రా అలా అడగకపోతే
బయటకు వెళ్తే చేసుకో, లేకపోతే లేదు.
5 నిమిషాలా దేనికి డిమాండ్ చేస్తారు మీరు అసలు? ఎవరు అప్పు దగ్గర ఇస్తాడు అంతే, తీసుకుని తీసుకోలేదు మానేయండి. ఎందుకు తీసుకుంటారు?
చేసుకుని చేసుకో, లేకపోతే మానే. నీకు ఇబ్బంది మా చేసుకుని చేసుకో, లేదు.
ఎప్పుడో చేయించుకోవడం మా ఇష్టం, అది
నీకు ఇవ్వలేదంటావా? దండం పెట్టుకుని వెళ్ళిపో అంతే.
ఎవరో మా ఇష్టం. మరి ఉన్నవాడు ఇస్తాడు, లేనివాడు ఎవడు ఇస్తాం అంతే.
ఇప్పుడు నీకు ఇవ్వలేదంటావా? ఇప్పుడు నీకు ఇవ్వలేదంటావా? నువ్వు నాకు పెట్టేశాను, నిన్ను అడగలేదు, ఇటు దేవస్థానంలో వేసుకున్నాను.
ఏ మీరు డిమాండ్ ఎవరు అంతే మరి వెళ్ళిపోతామండి.
నువ్వు ఇవ్వలేదంటావా? వెళ్ళిపో, నీకు వెళ్ళలేదు, దండం పెట్టుకుని వెళ్ళిపోండి అంతే. నువ్వు ఇవ్వలేదంటావా? దండం పెట్టుకుని వెళ్ళిపో.
ఇప్పుడు కాదండి, మీకు ఇవ్వాలంటే నచ్చట్లేదు అక్కడ, మీకు ఇవ్వరు.
అర్చుకున్న బతిమాలుకుంటే
అమ్మ మీరు వెళ్ళిపోండి అని చెప్పేస్తున్నారు, మీరు కరెక్ట్ ఎలా చెప్పేస్తారు మీరు?
చెప్పేది ఆలకించండి బాబాయ్ గారు.
కాదండి బాబయ్య, ఇప్పుడు మేము తెలీదా?
అలా అనకండి మీరు. అలా డిమాండ్ అంటే గొడవ అండి అక్కడ.
అలా కాదు, అలా కాదు, దేవస్థానానికి నేను టికెట్ పెట్టుకున్నాను, ఎవరు లేరు, 1500 పెట్టుకున్నాను నేను, అందరి చేత కట్టించుకుంటున్నాను.
ఇలా డిమాండ్ చేయబట్టండి ఇవాళ మత మార్పులు కూడా జరిగి గుళ్ళో కూడా రావట్లేదు ఎవడనే. అంతేండి మరి మీ వల్లే ఇలా డిమాండ్ చేస్తే ఎవడొస్తాడు గుళ్ళోకి?
ఇప్పుడు నా కార్యక్రమం మీకు
గుళ్ళోకి ఎవడొస్తాడు?
నేను
మీ వల్లే. మాట్లాడకండి నన్ను మరీని.
ఇప్పుడు ఇప్పుడు సేబ్రోలో 1500, గుంటూరులో 1500, ఇప్పుడేమో పిఠాపురాన్ని ఏమో 1116 రూపాయలు చేసాడు.
అంతేండి మరి. మరి గుళ్ళోకి రావద్దు అన్నారు, ఎలా రావద్దు అంటారు చెప్తున్నారు మళ్ళీ మీరు. డబ్బులు లేని ఈ డబ్బులు తగలేయడం వల్ల అండి పోతుంది మొత్తం అంత ధర్మం అంతా సర్వనాశనం అయిపోతుందండి ఈ డబ్బుల వల్ల అండి మొత్తం అంతా.
పిఠాపురాన్ని లేదు చేసాడు నిన్న కాదు మొన్నే చేయించాడు. నిన్న కాదు మొన్నే 11 అంటే లేదు 150 ఎక్కడుంది చేసాడు దేవస్థానం.
ఈ డబ్బుల వల్లే సర్వనాశనం అయిపోతుందండి. మీరు ఇచ్చిన కాడికి ఇచ్చుకుని పర్లేదు, ఇచ్చేవాడు ఉంటాడు, ఇవ్వనోడు ఉంటాడు, అంతేకాని మీకు సంబంధం లేదు బయటికి పోనంటే కుదరదు అక్కడ.
సంవత్సరానికి చేస్తే 1116 రూపాయలు నాకే టికెట్ తీసి ఇచ్చాడు.